నమస్తే, welcome to Y news. నేను కళ్యాణి.
This news sponsors by Sri Krishna Enterprises, railway station ఎదురుగా. మా వద్ద అన్ని టీవీలు, ఏసీలు, ఫ్రిడ్జ్లు మరియు అన్ని రకాల ఫర్నిచర్ హోల్సేల్ ధరలకు అమ్మబడును. ఈ కృష్ణ ఎంటర్ప్రైజెస్ కు విచ్చేయండి. రైల్వే స్టేషన్ ఎదురుగా, మెయిన్ రోడ్, తుని. ప్రొపరైటర్ తమరాణ సత్యనారాయణ. నాలుగేళ్ల వైకాపా పాలనలో కాళ్లు అరిగేలా తిరిగాను. వితంతు పెన్షన్ కోసం సచివాలయం మెట్లు ఎక్కాను. అనేక కాగితాలు పెట్టాను. అవన్నీ చెత్తబుట్టకే పరిమితమయ్యాయి. కూటమి ప్రభుత్వంలో దివ్యమైన దివ్యమ్మ పాలనలో తన కల పండింది. ఇవాళ అక్షరాల 4000 రూపాయల పెన్షన్ అందుకున్నాను. ప్రజా పాలనంటే ఇలాగుండాలి. ఇది మంచి ప్రభుత్వం. దివ్యమ్మ మా మంచి ఎమ్మెల్యే అంటూ కాకినాడ జిల్లా తేటగుంట పంచాయతీ టి వెంకటాపురం గ్రామానికి చెందిన ఓ వితంతు ఆనంద సంబరం స్పౌజ్ పెన్షన్ల పంపిణీ కార్యక్రమంలో కనిపించింది.
నా భర్త పోయి 4 సంవత్సరాలు అయిందండి. నేను అందరినీ అడిగానండి, నాకు డబ్బులు రాయమని. రత్నం రత్నం అని కాగితాలు పట్టుకెళ్ళి ఇచ్చేదాన్నండి. చెత్త కుండీలో పారేయమని వారంటండి నా కాగితాలు. నాకు డబ్బులు రానివ్వలేదండి. నేను అలాగే బాధపడ్డానండి ఇప్పుడు దాకా. సంవత్సరం అయిందండి. వచ్చిన కాడ నుంచి ఈ ప్రభుత్వం వచ్చాక అడిగానండి. అడిగితే నాకు ఈ రోజు తెచ్చిచ్చారండి. మీ అందరికీ వందనాలండి.
కూటమి ప్రభుత్వం వచ్చిన అతి కొద్ది కాలంలోనే ఏదైతే గత గవర్నమెంట్లో 2023 డిసెంబర్ నుంచి పెండింగ్ ఉన్న పెన్షన్స్ ఉన్నాయో అవన్నీ రెక్టిఫై చేసి, మాది తుని నియోజకవర్గం అండి, తేటగుంట పంచాయతీ. ఈ తేటగుంట పంచాయతీకి సంబంధించిన దాదాపు 26 పెన్షన్స్ ఇప్పుడు ఇవన్నీ టెక్నికల్ ఇష్యూస్ అన్ని క్లియర్ చేసి రావడం జరిగింది ఈ రోజుకి. ఈరోజు అలాగే మన తుని నియోజకవర్గం మన దివ్యమ్మ గారు కానీ, యనమల రామకృష్ణుడు గారు కానీ ఎంతో ఎంతో ఆలోచనతో ఏదైతే పెండింగ్ ఉన్నాయో అవన్నీ కూడా వాళ్ళ దృష్టికి వెళ్ళింది. ప్రతి ఒక్కటి వెళ్ళిందే కాదు, వెళ్ళలేంది కూడా ప్రతి ఒక్కటి వాళ్ళ దృష్టికి తీసుకొచ్చింది. ప్రతిదీ దాని ప్రాబ్లం ఏదైతే ఉందో దాన్ని రెక్టిఫై చేసి ప్రతిదీ క్లియర్ చేసి ఎవరైతే పెన్షన్ రావాల్సిన వాళ్ళు ఉన్నారో వాళ్ళందరికీ సంపూర్ణంగా అందజేయగలుగుతున్నారు. అలాగే యనమల రామకృష్ణుడు గారు, మా దివ్యమ్మ గారి దగ్గర మేము నాయకుల కింద కష్టపడడం మాకు చాలా సంతోషకరంగా ఉంది. అలాగే మేము పెన్షన్ ఇచ్చేటప్పుడు ఎవరైతే బాధ్యతలు ఉన్నారో వాళ్ళ ముఖంలో ఆనందం చూస్తుంటే దానికోసం ఇంకెంత మరింత కష్టపడాలని మాకు అనిపిస్తుంది. జై తెలుగుదేశం, జై చంద్రబాబు, జై యనమల రామకృష్ణుడు గారు, జై దివ్యమ్మ గారు.
నమస్కారం అండి. కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత 2023, 22లోని గత పాలకులు ఈ స్పోర్ట్స్ పెన్షన్లో ఇవ్వకపోవడం వల్ల ఈరోజు గత వారం రోజుల క్రితం మా ఊరు యనమల దివ్య గారు మా ఊరు వచ్చితే ఈ మా ఊరు గ్రామ పెద్దలందరూ కలిసి అడగడం జరిగింది. వెంటనే స్పందించి యనమల దివ్య గారు మాకు తొందరగా మంజూరు చేశారు.
చాలా సంతోషకరం.
చాలా సంతోషమైంది. మేము కష్టపడినందుకు యనమల దివ్య గారు కింద పనిచేయడానికి మాకు చాలా సంతోషం, ఆనందం కలిగింది.
కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఎమ్మెల్యే యనమల దివ్య గారు మొన్న డోర్ టు డోర్ ప్రోగ్రామ్ చేయడానికి మా ఊరు వచ్చారండి. అప్పుడు ఎవరికైతే ఈ పెన్షన్ 2023 నుంచి పెండింగ్లో ఉన్నాయో వాళ్ళందరూ మేడం గారు వినతిపత్రం ఇవ్వడం జరిగిందండి. దాని మీద మేడం గారు స్పందించి మరుక్షణం వచ్చే నెలలోనే మీకు పెన్షన్ ఇస్తానని హామీ ఇచ్చారండి. అదేవిధంగా వచ్చిన ఫస్ట్ నెలలోనే వాళ్ళకి పెన్షన్ ఇవ్వడం జరిగిందండి. అలా ఇచ్చినందుకు మాకు చాలా ఆనందంగా ఉందండి. ఈ సందర్భంగా ఎమ్మెల్యే దివ్య గారికి, రామకృష్ణ గారికి మా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నామండి.